యుధిష్ఠిర వార్త ప్రేక్షకులందరూ నమస్కారం. నేను రమేష్ పోతరాజు. ఎప్పటిలాగే రెండు ప్రధాన దినపత్రికలు వచ్చినటువంటి ప్రధాన అంశాలను చర్చించే ప్రయత్నం చేద్దాం. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ హెచ్చరిక, జాగ్రత్తగా ఉండండి. కరోనా మళ్ళీ మళ్ళీ విజృంభిస్తోంది. గతంలో కరోనా వస్తే అందరి జీవితాలు ఎట్లా రోడ్డున పడ్డాయో చూసాం కదా. సో జాగ్రత్తలు అనేది పాటించండి. దీనికి పెద్ద వేరే సూత్రాలు ఏం లేవు. అత్యవసరమైతే తప్పితే వేరే ప్రాంతాలకి ప్రయాణంకి వెళ్ళకండి. ఈ టూర్లు గీర్లు బతుకుంటే మంచిగా మళ్ళీ పోవచ్చు. ఇక ముందుగా ఈనాడు దినపత్రిక వచ్చినటువంటి ప్రధాన అంశాలను చూద్దాం. రాబడిలో 34% అప్పులకే 6.71 లక్షల కోట్లకు చేరిన రుణాలతో రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం. నిజంగా ఈ వర్డ్ వినడానికి, జీర్ణించుకోవడానికి చాలా ఇబ్బంది అనిపించినా కూడా నిన్న పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కాళేశ్వరానికి 1,00,000 కోట్లు ఖర్చు చేసి 1,00,000 ఎకరాలు కూడా నీరు ఇవ్వలేదని cm revanth reddy అన్నాడు. సర్కార్ వాదన ఇది ఓవరాల్గా. ఇక ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీ వాదన ఏంటంటే, లెక్కలన్నీ తప్పుల తడక హామీల నుండి తప్పించుకునేందుకే సర్కార్ ప్రయత్నం చేస్తుందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish rao కూడా దీన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేశాడు. ఈ ఇద్దరి డిబేట్లో సరే అధికార పక్షం ప్రతిపక్షానికి సంబంధించి డిబేట్ ఏదైతే జరిగిందో, శ్వేతపత్రం రిలీజ్ చేశారు. దాంట్లో ఆర్థిక వ్యవస్థలో చాలా లోపాలు ఉన్నాయి, మస్తు ఇబ్బందులు జరుగుతున్నాయి, ఆర్థికంగా కూరుకుపోతుంది రాష్ట్రం, సంక్షోభంలో ఉందని చెప్పేసి సర్కార్ అనడం, తప్పుల తడక అని చెప్పేసి అప్పులు చేశాం కానీ ఆస్తులు కూడా సృష్టించామని చెప్పేసి బీఆర్ఎస్ వాదించడం చూసాం. ఈ ఓవరాల్ డిబేట్లో ఎపిసోడ్లో నన్ను బాగా ఆకర్షించిన అంశం అక్బరుద్దీన్ ఓవైసీ ప్రసంగం. నిజంగా అక్బరుద్దీన్ అన్నట్టుగా సరే రాజకీయ పార్టీలు రాజకీయం చేస్తే కరెక్టే, నిజంగా సర్కార్ రేవంత్ సర్కార్ గుర్తుంచుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. దీన్ని ఇంతటితో వదిలేయకుండా దీన్ని ఇట్లాగే ప్రొలాంగ్ చేసే ప్రయత్నం చేస్తే మాత్రం రాష్ట్రానికి అల్టిమేట్గా రాష్ట్రం అనేది ఇబ్బందుల పాలవుతుంది. నిజంగా రాష్ట్రం నిజంగా ఆర్థిక సంక్షోభం దిశగా పోతుంది, అసలు బడ్జెటే లేదు, ఉన్నా కూడా కప్పిపుచ్చుకొని దాన్ని ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కొని ప్రభుత్వం నడిపేయాలి తప్పితే ఇప్పుడు ఇట్లాంటి మెసేజ్ అనేది బయట దేశవ్యాప్తంగా పోతే రాష్ట్రానికి పెట్టుబడులు తగ్గొచ్చు, రాబడి తగ్గొచ్చు, రాష్ట్రాన్ని మనం రాష్ట్రంలో మిగతా కంపెనీలను ఆకర్షించలేము, పెట్టుబడులను ఆకర్షించలేము అని చెప్పేసి అక్బరుద్దీన్ ఓవైసీ ప్రసంగం ఏదైతే ఉందో అది 100కి 100% నిజం. ఓకే, రాజకీయ విమర్శలకు మీకు పొలిటికల్ గెయిన్ ఉండొచ్చు, మీకు గత ప్రభుత్వం అప్పుల పాలు చేసింది గిన్నుని అని దాన్ని పొలిటికల్గా విమర్శించండి, అక్కడితో వదిలేయండి. దాన్ని ప్రొలాంగ్ చేసి నిజంగానే రాష్ట్రం మొత్తం దివాలా తీసింది, ఇక మేము బతుకుడే కష్టం ఉందని అనుకో, ఇంకోటి వచ్చి పెట్టుబడి పెడతాడా? పెట్టాడు. రేవంత్ సర్కార్కి ఇది తెలంగాణ ప్రజల పక్షాన, నా పక్షాన, చాలామంది పక్షాన ఇదే చెప్తున్నాం. ఎవరైనా అల్టిమేట్గా కోరుకునేది రాష్ట్రం బాగుండాలని, మనం అందరం బాగుండాలని. అప్పులు ఉన్నాయి కరెక్టే, ఆస్తుల విషయాలు కూడా వెల్లడిస్తే బాగానే ఉంటుంది. ఎందుకంటే అది ఎవరు చేసిరు అనేది కాదు, మీ పొలిటికల్ గెయిన్ కోసం కాకుండా రాష్ట్రాన్ని సరైన దిశలో తీసుకెళ్లే విధంగా నిర్ణయాలు ఉండాలి. ఇట్లాంటి అంశాలని ఇక్కడితో వదిలేస్తే మంచిది. ఎవరుంటే రాష్ట్ర ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి తప్పితే దేశమంతా అర్థమయ్యేటట్టు చెప్పుకొని రాష్ట్రం నిజంగానే దివాలా తీసిందని చెప్తే కంపెనీలు వచ్చే అవకాశాలు కూడా తక్కువ ఉంటాయి. అక్బరుద్దీన్ ప్రసంగం అట్లుంది. ఇక ఇంకొక వార్త, రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి ఏదో స్పీకర్ నిర్వహించిన ఏదో సమావేశంలో పక్కకు కూర్చున్నాడని చెప్పేసి ఒక ఫోటో వైరల్ అవుతుంది. దానికి సంబంధించి నాకు పూర్తి సమాచారం లేదు ఇంకా, అందుకనే దాని గురించి ఎక్కువ మాట్లాడలేదు. బట్ ఒక్కటైతే చెప్పదలుచుకున్నా, మొన్న కూడా రేవంత్ రెడ్డి తమ్ముడు కాన్వాయ్లో తిరిగిందని కూడా మాట్లాడినా. మరి అది ప్రభుత్వ కాన్వాయ్ అయితే కాదు, సొంతంగా వెహికల్స్ పెట్టుకొని తిరుగుతున్నాడేమో, కానీ ఎస్కాట్ ఇవ్వడం ఎందుకు, సెక్యూరిటీ ఇచ్చారు, దానికి పెద్ద రసాభాస జరిగింది. నిజంగా ఈ కాలంలో ఒక ఎమ్మెల్యే అయితేనే ఆయన తోక సుట్ట మొత్తం ఎమ్మెల్యే స్టిక్కర్లు వేసుకొని తిరుగుతున్న పరిస్థితి ఉంది. మరి అట్లాంటిది వాళ్ళ అన్న ముఖ్యమంత్రి కాబట్టి అది కామారెడ్డి లేదో గడబడ అయింది కాబట్టి సెక్యూరిటీ కల్పించాలని ఏదో కారణం చెప్పుకొని సెక్యూరిటీ కల్పించిన ఓకే. ఒక తమ్ముడి విషయం అట్లుంటే మరి అన్నని ఎందుకు అధికారిక సమావేశాలలో కూర్చోబెడుతున్నావు అనేది కూడా ఆలోచించుకోవాలి. ఎవరినైతే కుటుంబ పాలన అని చెప్పేసి విమర్శించడము, నీది కూడా కుటుంబ పాలన కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నీవేనే ఉంది. అట్లయితే మళ్ళా ప్రజల బాధ్యత ఏందో తెలుసు కదా, లాగి ఇస్తే ఏడిపోతారో చూసినావు కదా, గత పాలకుల పరిస్థితి ఏమైందో చూడండి. ఇక V6 వెలుగులో వచ్చినటువంటి మరొక రెండు అంశాలు, ప్రధాన అంశాలు చూద్దాం. మేడిగడ్డ బ్యారేజీ ఓ చెత్త డిజైన్, వేల కోట్లతో కట్టిన ప్రాజెక్టు కుంగిపోవడం చరిత్రలో జరగలేదని చెప్పేసి ఇరిగేషన్ మంత్రి uttam kumar reddy వ్యాఖ్యలు చూసినాం మనం. నిజంగా ఈ మేడిగడ్డ ఇష్యూ ఎప్పుడు తెలుస్తుందో తెలియదు, ఇది మా బాధ్యత లేదని చెప్పేసి ఎల్ఎన్టీ చెప్పడం, మీరే ఖచ్చితంగా కట్టాలని చెప్పేసి వీళ్ళు అనడం, వేల కోట్లు వృధా అయింది మొత్తానికైతే. మరి ప్రజల మీద భారం పడుతుందా, అది ఎట్లా జరుగుతుంది అనేది వేసి చూద్దాం. ఇక ఇంకొక వార్త ఇక్కడ V6 వెలుగులో ప్రధానంగా సింగరేణిలో కాంట్రాక్ట్ ఉద్యోగాలు 80% స్థానికులకే సర్క్యులర్ జారీ. మనం మొన్న ఒక వార్త చూసినాం, వివేక్ వెంకటస్వామి ఈ సింగరేణిలో 80% స్థానికులే అని చెప్పేసి మెమోరాండం ఇవ్వడం అనేది జరిగింది. దాన్ని పరిగణలోకి తీసుకున్న మేనేజ్మెంట్ 80% స్థానికులకే ఇచ్చేలాగా ఇస్తామని చెప్పేసి సర్క్యులర్ అయితే జారీ చేశారు. సో ఇది ఓవరాల్గా తెలంగాణ నయా సర్కార్ తీరు అనేది ఇట్లా ఉంది. ఇంకా ఉంది సమయం, చూద్దాం. మరి ఈ ప్రతిపక్షాలు కూడా ఇట్లా బలంగా నిలబడి నిర్మాణాత్మకమైన సూచనలు చేసి ప్రభుత్వం సజావుగా జరిగే విధంగా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నా. ప్రభుత్వం కూడా సుపరిపాలన అందించాలని చెప్పేసి కూడా మనం అందరూ ఆకాంక్షిస్తున్నాం. ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర దేశంలో అగ్రగామిగా నిలబడమే మనందరి అంతిమ లక్ష్యం. అందరి జీవన ప్రమాణాలు పెరగాలి. ఈ సంక్షేమ పథకాల పేరుతోటి మరి నిజంగానే మళ్ళీ ఇంకింత ఆర్థిక సంక్షోభంలో పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే పాలకుల మీద ఉంది, మేధావుల మీద ఉంది. Thank you. Stay tune. సామాన్య చేతుల బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతరాజు.